ఈరోజు ఎర్రబోయినపల్లిలో ఎండిపోయిన వరి పొలాలు చూడటానికి, పరిశీలన చేయడానికి రైతు సంఘం బృందం రావడం అనేది జరిగింది. వాస్తవంగా ఈ సంవత్సరం అధిక వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెప్పింది. ముందుగా వర్షాలు కురవటాన రైతాంగం అంతా సంతోషించారు. దాంతో మొత్తం వరి పొలాలు బాగా వేశారు. ఇప్పటికి వరి పొలాలు వేసి రెండు నెలలు దాటిపోయింది. కానీ మొన్న కురిసిన భారీ వర్షాలకి నాగార్జున సాగర్ కాలువ ఏదైతే ఉందో కట్ట తెగిపోవటాన ఇప్పటికీ నీళ్లు రావట్లేదు. ఇప్పటికి పది రోజులైంది. వర్షం కురిసి వెలిసిన తర్వాత, భారీ వర్షం పడిపోయిన తర్వాత కనీసం పొలాలకు ఒక తడి వేయాలి. వారం రోజుల్లో ఒక తడి వేయకపోతే అది నీరు స్విచ్ పడే నీటి సౌడు వచ్చే పరిస్థితి ఉంటుంది. అది కాకుండా ఇప్పుడు ఆ గండి పడటాన ఈ రోజు రైతాంగం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. మనం చూసాం గతంలో చెరువులు కానీ లేదు కాలువలు కానీ గండి పట్టిందంటే యుద్ధ ప్రాతిపదిక మీద మూడు రోజులు నాలుగు రోజులలో ఊడ్చేసి రైతాంగానికి నీళ్లు అందించిన చరిత్ర కూడా ఉంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రధానంగా మన రా జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. అయినా కానీ ఇవాళ రైతులకు నీళ్లు రాని పరిస్థితి ఉంది. వాస్తవంగా ఇవాళ సాగర్ గండి ఏదైతే ఉందో అది మూడు రోజుల్లో యుద్ధ ప్రాతిపదిక మీద పూడ్చడానికి అవకాశం ఉంది. కానీ ఇప్పటి వరకు ఇప్పటికి పది రోజులైనా కానీ ఇప్పటికీ ఆ గండి పూర్తి కాలేదు. అధికారులు అడిగితే ఇంకా నాలుగైదు రోజులు పడుతుందని చెప్పి చెప్పారు. అంటే ఈ నాలుగైదు రోజుల తర్వాత కాలం వదిలితే ఇప్పటికి కల్లూరు మండలం రావాలంటే ఇంకో పది రోజులు పట్టే పరిస్థితి ఉంది. అంటే ఇక పది రోజుల తర్వాత రైతాంగం ఇవన్నీ చేతులెత్తే పరిస్థితి. ఇప్పటికే ఒక్కొక్కళ్ళు ఎకరానికి ఇరవై వేలు పాతిక వేలు పెట్టుబడి పెట్టారు. అంటే పూర్తిగా పొట్ట దశలో ఉంది మొత్తం. ఆ నీళ్లు గినక పెట్టినట్టయితే ఆ కంకి బయటకు వచ్చేది. కానీ ఇప్పుడు అది నీళ్లు లేక ఎండిపోతుంది. కంకి కూడా అవిసిపోతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి రైతాంగాన్ని ఆదుకోవాలి. ఏదైతే నీ కాలువల గండ్లు వెంటనే పూర్తి చేసి అది రైతాంగానికి నీళ్లు ఇవ్వాలని చెప్పి తెలంగాణ రైతు సంఘం వైపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. మరొకటి, ఇవాళ వర్షాలకు తడవటం కాదు, వర్షాలకి కొట్టపోయిన భూములు కాదు, ఇవాళ నీళ్లు లేక ఎండిపోయిన భూములు కూడా ఇవాళ నీళ్లు నీళ్ల కరువుతోటి ఇలా నోటికొచ్చిన పంట ఎండిపోతుంది. కాబట్టి వీటికి కూడా ప్రభుత్వం సర్వే చేసి ఆర్థిక సాయం అందించాలని చెప్పి ఇవాళ మేము రైతు సంఘం వైపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. అది లేకపోతే రైతులందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలను కూడా తీసుకోవటానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Like, comment, and subscribe.